ఏందన్నా అంత హ్యాపీగా ఉన్నావు?
ఏం లేదయ్యా, నిన్న రోజా ప్రెస్ మీట్ పెట్టి మాకు పూర్తి విశ్వాసం ఉంది, 175కు 175 సీట్లు వస్తాయి, జగన్మోహన్ రెడ్డి మళ్ళీ ముఖ్యమంత్రి అవుతాడని చెప్పేసి చెప్పింది ఆయన. జాలయ్యా సామె, అబ్బా సాయిరామ్ సాలు అనుకున్నా.
ఆమె చెప్పింది వాళ్ళ పార్టీ గురించి కదన్నా, మన పార్టీ కాదుగా.
నీకు తెలియదు తమ్ముడు, రోజా టంగు పవర్ గురించి చెప్తా విను. మొన్న మన వాళ్ళు క్రికెట్లో మన వాళ్ళు నానా ఇబ్బందులు పడి ఫైనల్కు, సెమీఫైనల్కి వచ్చారు. ఫైనల్లో పార్టిసిపేట్ చేస్తున్నారు. ఎవరితోటి? ఆస్ట్రేలియా వాళ్ళతోటి. రోజా అయింది, ఈ మన వాళ్ళు కప్పు కొడతారు, హ్యాపీ, అందరికి కంగ్రాచులేషన్స్, స్వీట్లు తెచ్చాను అనింది. చూశారు కదా, ఆ వీడియో చూస్తూ ఉందామె. ఎప్పుడైతే ఆమె స్టేట్మెంట్ పాస్ చేసిందో అటువైపు ఉన్నటువంటి దరిద్ర లక్ష్మి మన వైపు దూకింది, మన వైపు ఉన్న విజయలక్ష్మి అవతల వైపుకి జంప్ అయిపోయింది. అర్థమైందా? అందరూ ఏమనుకుంటారు, అబ్బా మన వాళ్ళు ఆడలేక పోయారు అనుకుంటారు. కాదు కాదు, అక్క రాజ్యాలే కూలిపోతాయి అక్కతో తలుసుకుంటే. సరే, అది ఒకవేళ పొరపాటు అనుకుందాం, పొరపాటే అనుకుందాం. మొన్న కేసీఆర్ గారు కంటెస్టెంట్ చేస్తుంటే కేసీఆర్ గారు గవర్నమెంట్ ఫామ్ అయింది, కేసీఆర్ గారు మళ్ళీ ముఖ్యమంత్రి అవుతారు. అంతటితో ఆగిందా? అంతటితో కూడా ఆగలా. కేసీఆర్ ఆయురోగ్యాలతో ఉంటాడనిందయ్యా. అంతే, ఇంకేముంది, అక్క స్టేట్మెంట్ ఇచ్చింది. ఎమ్మటే ఆ కేసీఆర్ని అంటి పెట్టుకున్న విజయలక్ష్మి కాస్త రేవంత్ రెడ్డి వైపు దూకింది. రేవంత్ రెడ్డి వెనకాల ఉన్నటువంటి ఓటమి ఆ దరిద్రపు లక్ష్మి అవతల వైపుకి వెళ్ళిపోయింది. అంతటితో అయిపోలేదుగా, కేసీఆర్ ఆరోగ్యంగా ఉంటుందని అన్నాడు. ఆయన ఫామ్ హౌస్లో ఇరిగిపడి తొంటి ఇరిగి హాస్పిటల్లో జాయిన్ అయ్యాడు. అయితే ఈ వార్త తెలిసినాక మళ్ళీ కేసీఆర్ గారి కోసం ప్రెస్ మీట్ పెడదాం అనుకుందంట రోజా. ప్రెస్ మీట్ పెడదామని అంటే అప్పుడు కేటీఆర్ ఫోన్ చేసి, అమ్మా నీకు దండం పెడతా తల్లి, మీ నాయకుడు అంటే ఎట్లాగో వాళ్ళ నాన్న చచ్చిపోతే సంతకాలు సేకరించాడు, మా నాయకుడు అలాంటోడు కాదు, మా నాయకుడి కోసం మా నాయకుడి విషయం మాట్లాడొద్దమ్మా, నీకు దండం పెడతానని చెప్పిందంట. పోనీ అట్లీస్ట్ కేటీఆర్ గారు 2 నిమిషాలు మీ నాయకుడి కోసం నేను వచ్చి హాస్పిటల్లో కలుస్తానంటే హాస్పిటల్లో కనపడ్డావంటే చంపి పాడేస్తానని చెప్పాడంట. అంత అద్భుతమైనటువంటి టంగ్ పవర్ మన రోజాది. ఏ ఆ బనానా అని మాట్లాడతాడు, వాయిస్ లాక్కుంటల్లా. అంత అదృష్టవంతురాలు మన రోజా. ఈ రోజా మాట్లాడుతుంది నిన్న, పవన్ కళ్యాణ్ నీకు సీట్ ఎక్కడా అని చెప్పి. ఏ నీ అబ్బా, ఏ ఆపినా సౌండ్ లాగిద్ది దాకా వస్తుంది. ఏ ఆపేరా నువ్వు వ్యాపారం, రేపు రాబో దుబ్బే అన్న.
దెంగితే దవడలు పగులుతాయి.
అడు రోజా అంటుంది, పవన్ కళ్యాణ్ నీకు సీట్ ఎక్కడా, ఏ ఊరు అని అడుగుతుంది. రోజా నేను అడుగుతున్నా, 7 సార్లు మీ పార్లమెంట్ మీ నియోజకవర్గ అసెంబ్లీ అభ్యర్థులను ప్రకటిస్తే ఇప్పుడు దాకా నీకు నీ నియోజకవర్గంలో నువ్వు ఇన్ఛార్జ్ అని చెప్పి జగన్మోహన్ రెడ్డి నీకు చెప్పదా? నిన్నేదో సెక్యూరిటీ దగ్గర అడావుడి చేద్దాం జగన్ దగ్గర అని చెప్పేసి రాప్తాడు సభలో ఏదో షో చేయకపోతే సెక్యూరిటీ గార్డులు చీ అవతలకు పో అని చెప్పి నెట్టాడు. గురిగింది అనుకునేదంట, నేను అంతా ఎర్రగానే ఉంటుందంట, దాని గుద్ద కింద నలుపు తెలియదంట. నువ్వు వచ్చేసి పవన్ కళ్యాణ్ నీ సీటు ఎక్కడ, నీ సీటు ఉందా అసలు? నీకు ఎక్కడైనా సీటు ఉందా? నీకు దమ్ముందా పోటీ చేస్తే ఈసారి గెలిచే దమ్ముందా నీకు? నగరి నియోజకవర్గం నీకు సీట్ ఇస్తాడా జగన్మోహన్ రెడ్డి? పవన్ కళ్యాణ్ జనసేన కార్యకర్తలు ఇబ్బంది పడిపోతున్నారంట. ఎవరు నీకు చెప్పారా? తెలుగుదేశం పార్టీ జనసేన కలవకూడదని మీరు విశ్వ ప్రయత్నాలు చేశారు, అది మీ వల్ల కాలేకపోయింది. నిన్న 99 సీట్లు తెలుగుదేశం పార్టీ జనసేన ఏకమొత్తంగా ఒకటెందుకు పెట్టలేదంటే 200 సున్నాలు రాకూడదని చెప్పి 99 సీట్లు ప్రకటించాం. 99 సీట్లు ప్రకటించి ఆ 99 సీట్లలో ఎక్కడ ఏ నియోజకవర్గంలో ఎక్కడా కూడా ఉద్రిక్తలు లేవు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు అభ్యర్థుల విషయంలో అంత జాగ్రత్తగా కసరత్తు తీసుకున్నాడు. 1-2 చోట్ల వ్యతిరేకత అనేది సీటు ఆశించిన వాళ్ళు భంగపట్టడం అనేది మామూలు విషయమే. కాబట్టి మీకు అసలు నియోజకవర్గ ఇన్ఛార్జీలు వీళ్ళు ప్రకటిస్తేనే గందరగోళాలు, ఫ్లెక్సీలు తీసేయటాలు, పార్టీలు మారటాలు, పార్టీలు ఫిరాయించటాలు, ఓ నానా రభస చేసి పడేశారు. ఇవాళ చూస్తే 99 సీట్లు ప్రకటిస్తే ఎక్కడా కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉంది. ఇవాళ భయపడుతుంది ఎవరయ్యానంటే వైఎస్ఆర్సీపీ వాళ్ళకి మీ నాయకులందరూ కూడా ఉచ్చబడుతున్నాయి. మీ తాడేపల్లిలో ఉన్నటువంటి పులివెందుల పిల్లి నాకు తెలిసి 7-8 టీవీలు పగలగొట్టుంటాడు. నిన్న పొత్తులో పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు నవ్వుతా కనపడిన వీడియోలు చూసి 7-8 టీవీలు పగలగొట్టుంటాడు. ఏదైతే జరగకూడదు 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 మీరు కలవరపడ్డారో అది జరగనే జరిగింది. దాన్ని జరగకుండా ఆపలేకపోయారు, మీ వల్ల కాలేదు. ఇకపోతే ఇంకా మాట్లాడేది రోజా, అసలు పవన్ కళ్యాణ్ పార్టీ ఎందుకు పెట్టాడని. పవన్ కళ్యాణ్ మొన్న క్లియర్గా ఒకటే మాట చెప్పాడు, వైసీపీ వ్యతిరేక ఓటుని నేను చీల్చడానికి సిద్ధంగా లేను అని చెప్పాడు. అంటే ఒక స్టేట్మెంట్ పాస్ చేయటం అంటే ఏదో అవసరం వరకు స్టేట్మెంట్ పాస్ చేయటం కాదు, స్టేట్మెంట్కి కట్టుబడేటప్పుడు అవసరమైతే కొన్ని సాక్రిఫైస్ చేయాల్సిన పరిస్థితి ఉంటుంది. మీ నాయకుల్లాగా ప్రత్యేక హోదా నాకు 25కి 25 మంది ఎంపీలు ఇవ్వండి, కేంద్రం మెడలు వంచి హోదా తీసుకొస్తాను, ఢిల్లీలో మోడీని పీకిస్తా లాగిస్తానని చెప్పేసి మాట్లాడాడు. పోనీలో ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఏదో కుర్రోడు, రాజశేఖర రెడ్డి బిడ్డ, మాట తప్పడు మడమ తిప్పడు, మంచి నేర్పరి కలిగినటువంటి నాయకుడు, సరే ఎట్టో కట్లని 25 పార్లమెంట్లకు గాను 22 ఇచ్చారు. సరే 21 ఇచ్చారు అనుకుందాం, అంటే దాదాపుగా 83% మీకు ఆంధ్రప్రదేశ్ నుంచి మెజారిటీ ఎంపీలు మీ దగ్గర ఉండిపోయారు. రాజ్యసభలో మొన్న ఎవడో వైవి సుబ్బారెడ్డి మాట్లాడుతూ, రాజ్యసభ ఎంపీ మాట్లాడుతున్నాడు, తెలుగుదేశం పార్టీకి ఒక్క ఎంపీ కూడా లేకుండా చేశామని. మరి ఇంతమంది ఉండి ఏం పీకినారు మీరు?
ప్రత్యేక హోదాకు మెడలు వంచుతామని కేంద్రం మెడలు అన్నారుగా, మీరు పోయి మోడీ కాళ్ళు ఎందుకు పట్టుకుంటున్నారు? ఒక స్టేట్మెంట్ పాస్ చేయటం అంటే ఊరక ఏదో ఎన్నికల స్టంట్గా చేయటం కాదు. పవన్ కళ్యాణ్ క్లియర్గా చెప్పాడు, వైసీపీ వ్యతిరేక ఓటు చీల్చడానికి నాకు ఇష్టం లేదన్నాడు. మరి ఆయన స్టేట్మెంట్ ఇచ్చినప్పుడు ఆ స్టేట్మెంట్కి ఆయన కట్టుబడ్డాడు కాబట్టి ఆయన సాక్రిఫైస్ చేశాడు. ఓకే, మాకు 23 సీట్లు ఇచ్చినా 24 సీట్లు ఇచ్చినా మేము పోటీ చేయడానికి సిద్ధంగా ఉన్నాం ఆయన క్లియర్గా చెప్పాడు. ఊరికి స్టేట్మెంట్ పాస్ చేయడం అంటే మీలాగా ఢిల్లీకి వెళ్ళి మేము కేంద్రం మెడలు వంచుతాము, ఢిల్లీని ఢీ కొడతాము, మోడీని వంగ పెడతాము, లేకపోతే ఎన్డీఏ గవర్నమెంట్ని వంగ పెడతాము, నిలబెడతాము, ఇలా సొల్లు కబుర్లు చెప్పి సాక్షి ఛానల్లోని పెద్ద పెద్ద అడ్వర్టైజ్మెంట్లు వేసుకోవటం కాదు. ఒక స్టేట్మెంట్ పాస్ చేయటం అంటే ఒక దానికి ఒక బంధానికి మనం ఒక స్టేట్మెంట్ని పాస్ చేసామంటే దానికి మనం కట్టుబడి ఉండాల్సినప్పుడు ఫస్ట్ దాంట్లో క్రియాశీలక పాత్ర మనం పోషించినప్పుడు కొంత సాక్రిఫైస్ చేయాలి. తప్పనిసరి పరిస్థితులు ఆయన చేశాడు. అయినా జనసేన పార్టీ కార్యకర్తలకి నాయకులకు లేదు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు నాయకులు లేదు. నీకెందుకే, నీకెందుకమ్మా, ఎందుకు నీకు జిలానందం? నువ్వు అంత భయపడకపోతే నీకెందుకు? పవన్ కళ్యాణ్ పార్టీ ఎందుకు మీ వాడు ఎందుకు పెట్టినాడు? మీ నాయన పావురాల కాడ పావురాల గుట్టలో ఆయన చనిపోతే ఎమ్మెల్యేలను పిలిచి స్టేట్మెంట్ సంతకాలు తీసుకున్న ముఖ్యమంత్రి అక్కడ రాష్ట్ర భవిష్యత్తు కోసం ఈ రాష్ట్ర ప్రజల బిడ్డల ఉద్యోగ ఉపాధి అవకాశాలు మెరుగుపడాలనే ఉద్దేశంతో సాక్రిఫైస్ చేసిన పవన్ కళ్యాణ్ ఎక్కడ? తేడా లేదా? సిగ్గు అనిపించట్లేదా? ఓ కిలో మందాన్ని మేకప్ వేసుకొని వస్తావు, వేసుకొని వచ్చేది ఆమె 175కు 170, నువ్వు అదే అంటా ఉండాలి, మాకు కూడా కావాల్సింది అదే. నువ్వు అట్ట అంటా ఉంటే పైన దేవుళ్ళు తదాస్తు అంటారు. ఆ 175కు 175 యువతల పక్క వస్తాయి. ఇప్పటిదాకా నీ లెగ్గు మహత్యం ఏందో ఆ రాష్ట్ర ప్రజలందరికీ తెలిసింది. కాబట్టి రోజా ఎక్కువ ఎగరమాక, ఇంక 40 రోజులు అయిపోతే నీ బతుకు చినిగిపోయింది. నువ్వు తమిళనాడుకు పోయి అక్కడ తమిళ ఫిలిం ఇండస్ట్రీస్లో సినిమాలు యాక్ట్ చేసుకోవాల్సిన సమయం దగ్గరలోనే వచ్చింది. బాంచేత్ నేను నగరిలో 20 కార్లు కొన్నాను, ఆ స్థలాలు కొన్నాను, ఇదని పెద్ద అయితే అందరి దగ్గర చెప్పుకుంటున్నామంట. మళ్ళీ నిన్ను ప్లాట్ఫారానికి తీసుకొచ్చే స్థాయికి తీసుకొస్తాం మేము. నీ ఆస్తులన్నీ, నీ అక్రమ ఆస్తులన్నీ కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు లాక్కొని, నీ దగ్గర నుంచి లాక్కొని రాష్ట్ర ప్రజల ఖజానాకు జమ చేస్తాం. నువ్వు మళ్ళీ మామూలుగా పాత స్టేజ్లో వల్ల మళ్ళీ ఒక 2 కిలోల మందాన్ని మేకప్ పూసుకొని జబర్దస్త్లో కూర్చొని జోకులు వేసుకుంటూ ఎకిలి నవ్వులు నవ్వుకోవటానికి, లేకపోతే ఇంకా కుదరకపోతే రాజమండ్రి సెంట్రల్ జైల్లో క్యాబరీ డ్యాన్సులు వేసుకోవడానికి పనికి వస్తావు. అక్కడ ఉండు, సిద్ధంగా ఉండు.